దేవుని బిడ్డలారా, ఈ దినము అపోస్తుల కార్యము 13:34 వచనాన్ని ధ్యానిద్దాం. మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయన మృతుల్లో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును, అవి నమ్మకమైనవని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నిజముగా దావీదు సమాధి చేయబడి ఆయన శరీరము కుళ్ళిపోయెను కానీ యేసు ప్రభు శరీరము కుళ్ళిపోలేదు. ఎందుకంటే దేవుడు మూడో దినము లేపినాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దావీదుకిచ్చిన గొప్ప వరములను, పవిత్రమైన వరములను మీకును అనుగ్రహింతునని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరి అట్టి వరములను పొంది దేవుని మహిమపరుద్దాం. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే దావీదు అట్టి వరములు పొంది దేవుని గొప్పగా మహిమపరిచినాడు. అనేక కార్యములు ఆయన చేసినాడు. ఈ చివరి దినాలలో ప్రభు పరిచర్య కొరకు అట్టి వరములను పొంది దేవుని పరిచర్య దేవుని మహిమార్థమై జరుగులాగున అట్టి వరముల చేత వాడబడుటకు ప్రార్థన చేద్దాం. దేవుడు ఆశించు వారికి అట్టి పవిత్రమైన వరములతో నింపునుగాక. ఆమేన్.